When you walk in the street alone and nobody can hear you go, ooh, ooh, are you happy? Darling, I know you feel, 'cause you're a freak when you get too near. Ooh, ooh.
దేశవ్యాప్తంగా ఉన్న సినిమా లవర్స్ ఎదురు చూస్తున్న సినిమాల్లో pushpa 2 cinema ఒకటి. ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులన్నిటినీ బద్దలు కొట్టడం గ్యారంటీ అని భావిస్తున్నారు. allu arjun, రష్మిక మందన నటించిన pushpa 2 the rule cinema Pushpa the rise చిత్రానికి సీక్వెల్. పుష్ప 1లోని పాటలు, మేనరిజమ్స్ ప్రేక్షకులను చాలా ఆకట్టుకున్నాయి. మొదటి పార్ట్ను మించి pushpa 2 ఉండనుంది. చాలా రోజులుగా pushpa 2 shooting శరవేగంగా జరుగుతుంది. ఈ చిత్రాన్ని ఈ ఏడాది ఆగస్టులో స్వాతంత్ర దినోత్సవం రోజున విడుదల చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 25% షూటింగ్ ఇంకా పెండింగ్లో ఉందని అంటున్నారు. వీలైనంత త్వరగా సినిమాను పూర్తి చేయాలని, ప్రమోషన్స్ను భారీగా చేయాలని ప్రణాళికలు రచించారు. గడువులోగా సినిమాను పూర్తి చేసేందుకు 3 యూనిట్లు పనిచేస్తున్నాయి. allu arjun పుట్టినరోజు సందర్భంగా టీజర్తో టీం ఇప్పటికే దూకుడుగా ప్రమోషన్స్ ప్రారంభించింది. తొలి లిరికల్ సాంగ్ కి సంబంధించిన గ్లింప్స్ ఇప్పటికే విడుదలయ్యాయి. ఈ పాటకు పుష్ప పుష్ప అని పేరు పెట్టారు.
Pushpa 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 Raj Pushpa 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 Raj.
ఈ పూర్తి లిరికల్ సాంగ్ మే 1న విడుదల కానుంది. pushpa 2 the rule ఇప్పటికే 1000 కోట్లు భారీ బిజినెస్ చేసింది. ఇండియన్ సినిమాలో ఇదో రికార్డుగా నిలిచింది. ఈ సినిమా ఓపెనింగ్స్ భారీగా ఉండనున్నాయని అంచనా వేస్తున్నారు. హిందీ మార్కెట్లో కూడా సినిమాలను పెద్దగా జనం పట్టించుకోకపోతూ ఉండడంతో అక్కడ కూడా పుష్ప మేనియా మొదలు కాబోతుంది. ఈ సినిమా షూటింగ్ పనులన్నీ త్వరగా ముగించుకుని అనుకున్న డేట్కి రిలీజ్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.
When you walk in the street alone and nobody can hear you go, ooh, ooh, are you happy? Darling, I know you feel, 'cause you're a freak when you get too near. Ooh, ooh.